TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
టు ఆల్, ఈరోజు ప్యారడైజ్ ఇన్స్టిట్యూషన్ ఆధ్వర్యంలో వార్షికోత్సవం జరుపుకుంటున్నందుకు నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఆ, ఈ వార్షికోత్సవ సభకి నన్ను చీఫ్ గెస్ట్గా పిలిచినందుకు ఆ, చాలా సంతోషపడుతున్నాను. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం లోపల ఈ స్కూల్లో రన్ చే అవుతుంది అనే దాంట్లో అతిశయోక్తి లేదు. పారడైజ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, అలాగే సెయింట్ జార్జ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, డాక్టర్ ఫాతిమా రెడ్డి గారి ఆధ్వర్యం లోపల ఆ, ఇంత చక్కగా నడుస్తున్నందుకు, ఎందుకంటే ఎంతో కష్టపడి, చాలా కష్టపడి పైకి ఎదిగిన డాక్టర్ ఫాతిమా రెడ్డి గారు తనకున్న ఆలోచనలన్నింటినీ ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తూ ఒక అధునాతనమైన టెక్నాలజీని, తర్వాత మంచి ట్రైన్డ్ టీచర్స్ని ఉపయోగించి ఆ, ఈ రకంగా ఆ, ప్రతి పిల్లవాని యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్, ఒకవైపు ఎడ్యుకేషన్, ఇంకోవైపు కో కరిక్యులర్ యాక్టివిటీస్ లోపల కూడా ఆ, ఇంత ముందుకు తీసుకెళ్తున్నప్పుడు స్కూల్ యాజమాన్యానికి నిజంగా నేను అభినందిస్తున్నాను. ఆ, ఇప్పుడే చూసాము, దాదాపు seven to eight members hundred అంటే టెన్ బై టెన్ జీపీఏ తీసుకున్న వాళ్ళ సందర్భంగా ఫైవ్ థౌజండ్ రూపీస్ కూడా వాళ్ళకి ఇండివిజువల్గా ఒక్కొక్కరికి చెక్ అందజేయడం జరిగింది. ఇది చాలా ప్రోత్సహించే ఆ, మార్గము. ఈ అంటే ఈ రకంగా స్టూడెంట్స్ని మనం ప్రోత్సహించినప్పుడు పేరెంట్స్ కూడా ఎంకరేజ్తోని ఉండి ఈ పి- మా పిల్లవాడు చదవాలి అనే ఒక జిజ్ఞాసతోని వాళ్ళకి ఇంట్రెస్ట్ సపోర్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి నిజానికి సెయింట్ జార్జ్ అండ్ పారడైజ్ సంకల్ప్ వీటి యాజమాన్యానికి అభినందనలు తెలుపుతున్నాను.